Welcome to Pura Local News. బీసీ నినాదం కవితకు ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని పొన్నం ప్రభాకర్ విమర్శించారు. కరీంనగర్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కవితకు బీసీ నినాదం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని ప్రశ్నించారు. టీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవి, శాసనపక్ష నేత, కార్యనిర్వహణ అధ్యక్షుడు ఆ కుటుంబం నుంచే ఉన్నారని, మరియు బీసీలకు ఇతర కులాల నాయకులకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. మా పార్టీలో ముఖ్యమంత్రి ఒకరైతే మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి డిప్యూటీ సీఎం అని అన్నారు. ముందుగా మీ పార్టీలో ప్రక్షాళన చేసి ఏ నినాదాలు అయినా ఎత్తుకోవాలని కవితకు హితవు పలికారు.